మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు నా యొక్క నమస్కారాలు. ముందుగా నా పేరు జి యువరాజ్. నాకు మన ఆంధ్రప్రదేశ్ కేటాయించిన అసెంబ్లీ కేటాయించినటువంటి నాకు నా యొక్క గుర్తు గాజు గ్లాసు. ఆదోని అభివృద్ధి ఆదోని నియోజకవర్గంలో అభివృద్ధి ఆమడ దూరంలో ఉన్న సమస్యలను నేను మరియు మన ఆదోని ప్రజలకు మనం ముఖ్యంగా వినియోగించుకుంటున్న ఏనగా మన ఆదోనిలో ఉన్నటువంటి సమస్యలు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఎందుకంటే ఇక్కడ మనకి వర్షాలు లేక మనకి ప్రతి ఒక్కటి మన సమస్యలు మనకి కరువు ప్రాంతం అయిపోయినా కూడా మన వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారం గవర్నమెంట్ చేయలేకపోయినా, అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ కాక పోయిన గవర్నమెంట్ కూడా ఏది చేయలేనందువలన ప్రతి ఒక్కరు వలసలకు మరియు విద్యావంతులు కూడా నిరుద్యోగ వృత్తిలో చాలా చాలా నిరుత్సాహంగా ఉన్నారు. కావున వాళ్లకు నేను ముందుగా వచ్చి స్వతంత్ర అభ్యర్థిగా మన అసెంబ్లీ కేటాయించినటువంటి నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ముందుగా వాళ్లకు నా యొక్క సహాయ సహకారాలు మరియు నే పోటీ చేస్తున్నాను కాబట్టి నేను మీకు ఎలాంటి సహాయ సహకారాలు ఉన్నా కూడా మీకు ఎలాంటివి కూడా నేను ముందుకు వచ్చి మీ యొక్క విన్నపంను నేను తెలియజేసుకుంటూ మరియు నేను కూడా మీలో ఒకరిగా భావించి నన్ను ఆదరించి ప్రతి ఒక్క ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మరియు గ్రామ ప్రజలైనటువంటి మన గ్రామస్తులు కూడా ఎటువంటి ప్రజలైనటువంటి కూడా నన్ను సహకరించి నన్ను గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని సహకరించి కోరుకుంటున్నాను.
ఇప్పుడు గ్లాస్ గుర్తొచ్చింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అది పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ సంబంధించింది. మీకు కేటాయించడంపై మీకు ఎలా ఉంది?
అంటే నేను అది జనసేన అని మీరు అనుకుంటున్నారు, ముందుకు వచ్చింది. కానీ ఇప్పుడు మన ఎలక్షన్ కమిషనర్ వాళ్ళు దాన్ని ఫ్రీ కేటగిరీలో అమర్చినందువలన నేను దాన్ని సెలక్షన్ చేసుకున్నా. ముందుగా దానికి నేను నా యొక్క ముందుగా ప్రిఫరెన్స్ ఇచ్చినా కాబట్టి మనకైనటువంటి 146 అసెంబ్లీ మన ఆదోని నియోజకవర్గం 146 అసెంబ్లీ ఉంది కాబట్టి నాకు మన సబ్ కలెక్టర్ గారు మనకు నా యొక్క గ్లాస్ గుర్తుకు ఇచ్చినందువలన నాకు కేటాయించినారు సార్. అంటే అభ్యంతరం అయితే ఏం లేదు సార్. మనం ఏంటంటే మనం వచ్చింది ఎందుకోసం ఆదోని నియోజకవర్గంకు ప్రజల సమస్యలు తీర్చడానికి, మరియు తాగునీటి సమస్య కానీ నిరుద్యోగ వృత్తి కానీ మన గ్రామ ప్రజలు కూడా వలసలు చాలామంది వెళ్తున్నారు. అక్కడ చుట్టుపక్కల గ్రామాలకు కానీ చాలామంది ఇక్కడ వర్షాలు లేక ఇక్కడ మన పైన ఏది ఉన్నా కూడా మన ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఏది కూడా తీర్చలేకపోతున్నారు. అందువలన నేను నా యొక్క కృషితో నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ముందుకు సాగుతున్నాను. దయచేసి ప్రజలు కూడా నాకు సహకరిస్తారని నేను చాలా వినియోగించుకుంటున్నాను సార్. అంటే ప్రజలకు నా యొక్క నేనేం చెప్తానంటే ఇక్కడ మన అభివృద్ధి అయితే ఏది కనబడటం లేదు. అది ఆదోని నియోజకవర్గం తెలుసు, పలానా పక్కన గ్రామాలకు కూడా తెలుసు. వాళ్ళకు కూడా నేను ఎందుకంటే ఎడ్యుకేషన్ పర్సన్ చదువుకున్నాను కాబట్టి నా యొక్క నా యొక్క వ్యక్తిత్వం చెప్పేస్తా, ముందుగా నేను ఏం చేస్తాననేది కానీ ప్రజలకు ముందుకు వెళ్ళి వాళ్ళ ముందు వెళ్ళి నేను విన్నవించుకుంటాను సార్.